హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Shaik Maibu channel అండి. ఈరోజు మన ఛానల్లో డబల్ కా మీఠా తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు, తయారు చేసుకునే విధానాన్ని చూద్దాం రండి. డబల్ కా మీఠాకి కావాల్సిన పదార్థాలు ఇప్పుడు చూద్దామండి. మిల్క్ బ్రెడ్ తీసుకున్నాను. ఇవి అయితే కొంచెం స్వీట్ ఎక్కువ ఉంటాయి. మనకి డబల్ కా మీఠా కూడా స్వీట్ కాబట్టి మనం ఈ బ్రెడ్డే తీసుకోవాలి. ఒక కప్పు షుగర్ తీసుకున్నాను. జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, పుచ్చపప్పు, నెయ్యి, కొంచెం ఫుడ్ కలర్, ఇది పచ్చికోవా. ఇప్పుడు మనం తయారు చేసుకునే విధానాన్ని చూద్దాం. మిల్క్ మర్చిపోయాను, మిల్క్ కూడా. బ్రెడ్ కండి సైడ్ బ్రౌనీ కలర్లో ఉంటుంది కాబట్టి ఇది మనకి పనికిరాదు. పీసెస్ పీసెస్గా ఇలా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనం పాలు వేడి చేసుకుందామండి. ఇది ఫుల్ క్రీమీ మిల్క్, హాఫ్ లీటర్ తీసుకున్నా. ఇవి చాలాసేపు మరగాలి, చాలా దగ్గరికి రావాలి. ఈలోపు మనం బ్రెడ్ని ఏం చేసేసుకుందాం. ఇప్పుడు మన ప్యాన్ వేడైపోయిందండి, ఆయిల్ వేసేసుకుందాం, సరిపోతుంది. దీంట్లో కొంచెం నెయ్యి వేసేసుకుందాం ఆయిల్లో. కాజు వేడవుతుంది కదండి, వెంబటే మనం బాదం పప్పును కూడా ఇందులోనే వేసేయాలి. తర్వాత కిష్మిష్, ఇది పుచ్చగింజల పప్పు, పుచ్చపప్పు.
ఇప్పుడు వేగిపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి మనం డ్రై ఫ్రూట్స్ మొత్తం తీసేసుకుందాం. ఈ పాల మీద వచ్చిన మీగడంతా ఇలా సైడ్కి అంటుంటే మళ్ళీ ఇవతల వైపు పాలు ఇలా మరుగుతూ ఉంటాయి. అవి ఇంకా చిక్కబడాలి. ఈ మీగడంతా ఇలా పక్కకు అంటూ ఉంటే ఇప్పుడు మనం హాఫ్ లీటర్ పాలు పోసాం కదా, ఇవి పావు లీటర్ పాలు అయ్యేంత వరకు మరుగుతూ ఉండాలి. ఇలా కొంచెం హైలో పెట్టేస్తే అది చిన్నగా మరుగుతుంది. ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఇలా వేయించుకుందాం. డ్రై ఫ్రూట్స్ వేయించిన నూనె నెయ్యి కలిపాం కదండి, దాంట్లోనే ఈ బ్రెడ్ని కూడా వేయించేసుకోవాలి. ఇలా ఉల్టా తిప్పేస్తుంటే వేగిపోతుంది. ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇప్పుడు వేగిపోయాయి చూడండి మన బ్రెడ్స్. ఇప్పుడు ఇవన్నీ తీసేసుకుందాం ఒక బౌల్లోకి, ఆయిల్ రానికుండా. మన అర లీటర్ పాలు పావు లీటర్ అయిపోయాయండి. ఇప్పుడు పాలు చూడండి ఎంత క్రీమీ క్రీమీగా అయిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇప్పుడు షుగర్ పాకం పట్టేసుకుందామండి. సరిపోతుంది. నేను కొంచెం తీసాను, కొంచెం వాటర్ వేసుకున్నాను, చిన్న గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు మనకిది కరిగి కొంచెం లైట్ పాకం వస్తే సరిపోతుంది. నేను కొంచెం నెయ్యి ఉంచాను కదా, ఇప్పుడు ఈ పాకంలో మిగతా నెయ్యి వేసేద్దాం. ఓకే, ఇందాక నేను షుగర్ ఆపాను కదండి. ఇది మేము షుగర్ చాలా తక్కువ తింటాము, అందుకే మేము కొంచెం తగ్గించి వేసాను. మీకు కావాల్సినంత షుగర్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నానండి. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బ్రెడ్ ఇందులో వేసేద్దాం. ఫుడ్ కలర్ అనేది మన ఇష్టం అండి, మీకు నచ్చితే వేయండి, లేకపోతే లేదు. నాకు ఇష్టం, చూడటానికి కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి నేను ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఇప్పుడు మనం పాకం వచ్చేసింది కదండి. ఇప్పుడు ఈ బ్రెడ్ మొత్తం ఇందులో వేసేసుకుందాం.
ఇప్పుడు ఇవి ఉన్నాయి కదండి, మొత్తం షుగర్ సిరప్ అనేది మనకి బ్రెడ్లో పోయేలాగా నలిగిపోకుండా పీసులు కలుపుకోవాలి. ఇది మొత్తం పీల్చేసుకుంటుందండి. ఇప్పుడు మనం పచ్చికోవా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు మనం పాలు కాగబెట్టాం కదండి, చూడండి ఇంత క్రీమీ క్రీమీగా ఉన్నాయి పాలు. ఇవి కూడా దీంట్లో యాడ్ చేద్దాం. సరిపోతుంది. ఒక 10 మినిట్స్ దీన్ని మూత పెట్టి ఇలా ఉంచేస్తే మొత్తం ఈ బ్రెడ్ గుంజేసుకుంటుంది. కొన్ని డ్రై ఫ్రూట్స్ వేసేద్దాం. ఇప్పుడు మనం డబల్ కా మిఠాని మనం టేస్ట్ చేసి చూద్దామండి. టేస్ట్ చేద్దాం. సూపర్ అంటే సూపర్ ఉందండి, చాలా బాగుంది. ఈజీగా చేసుకోవచ్చు.
3.
నా వీడియో చూసి మీరు కూడా ఒకసారి ఇలాగే సేమ్ ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you.